A one TV media మీకు స్వాగతం పలుకుతుంది.
వరద నీటిలో నిలిచిపోయిన బస్సు ప్రయాణికులను సురక్షితంగా చేర్చిన ఇంతేజార్ గంజ్ పోలీస్ సిబ్బంది. వరంగల్ నగరంలో కొద్దిసేపటి క్రితం కురిసిన భారీ వర్షం కారణంగా వరంగల్ ప్రాంతంలోని అండర్ బ్రిడ్జి క్రింద భారీగా వర్షం నీరు చేరుకోవటంతో బస్సు ఒక్కసారిగా ఈ నీటిలో వరద నీటిలో చిక్కుకొని నిలిచిపోవటంతో సమాచారం అందుకున్న ఇంతేజార్ గంజ్ police station circle inspector Shukur తన సిబ్బందితో కలిసి తాళ్ల సహాయంతో ప్రయాణికులను సురక్షితంగా బయటకు రప్పించారు. ఇంతేజార్ గంజ్ పోలీస్ స్టేషన్ సీఐ షుకూర్ను, తన సిబ్బందిని వరంగల్ నగర ప్రజలు అభినందించారు.
ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.